కథాయాత్రలో నేలపట్టు ఈతకోట సుబ్బారావు గారి కథానిక వినిపిస్తున్నవారు మల్లేశ్వర రావు ఆకుల. జీవితం జీవించటానికి కాదు, జీవితం నిర్వహించాల్సిన కర్తవ్యమని భావించే వ్యక్తి చంద్రశేఖరం. ఉదయం సంధ్యవేళ చుట్టూ స్వచ్ఛమైన ప్రాణవాయువు ఆవరించిన స్పృహ, ప్రాణం నిలకడగా ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో డోలలూగుతున్న భావన, ప్రకృతిని ఆస్వాదిస్తూ ఎంతో హాయి పొందుతున్నాడు చంద్రశేఖరం. ఎప్పుడో వెళ్ళిపోయిన యవ్వనం తిరిగి వచ్చినంత ఉత్సాహంగా ఉంది. సూర్యోదయం అయ్యేంత వరకు పొలం గట్ల మీద అలా తిరుగుతూనే ఉండిపోయాడు. అది అలవాటు, దినచర్యలో మొదటి స్థానం. తెల్లటి ఖద్దరు జుబ్బా, ఎగగట్టిన పంచితో తదేకంగా నడుస్తున్నాడు. అప్పుడే పొలంలోకి కూలీలు దిగుతున్నారు. ఆ పక్క చెరువులో కడప చెట్ల మీద పక్షుల కిలకిలారావాలు వినుల విందుగా ప్రతిధ్వనిస్తూ ఉంది ఆ ప్రాంతమంతా. చంద్రశేఖరాన్ని చూస్తే మరింత అల్లరి వాటిది. రోజు టిఫిన్ తెచ్చి ఫామ్ హౌస్లో పెట్టి వెళ్ళే మాణిక్యం హడావుడిగా పొలం గట్ల మీద ఎదురు రావడం కొద్దిగా గాబరా పడ్డాడు. పడమర పొలం వెళ్ళటం మానుకుని ఎదురు నడిచాడు. టిఫిన్ తెచ్చి టేబుల్ పెట్టానయ్యా, మధ్యాహ్నం అన్నం వండాలా? కొత్తగా అడగడంతో అర్థం కాలేదు. అదే ప్రశ్నించాడు చంద్రశేఖరం. ఆ యశోదమ్మ వచ్చి అయ్యగారికి భోజనం పంపిస్తాము, నీవేం వండొద్దు, మేం చెప్పామని అయ్యగారికి చెప్పు అని చెప్పి వెళ్ళారయ్యా, వినయంగా బిడియంగా చెప్పింది మాణిక్యం. ఏమిటి విషయం ఈరోజు? చంద్రశేఖరం ప్రశ్న పూర్తిగా వినకుండానే, అయ్యా, పక్షుల కొరకు చెరువుగట్టు మీద మన ఊరోళ్ళు పొంగళ్ళు పెట్టేది ఈరోజే కదయ్యా? మాణిక్యం జవాబుతో గుర్తుకు వచ్చిన వాళ్ళ, అవును కదూ, సరే ఆ పొంగలి పులిహోరతో ఈ పూట ఇక్కడే గడిపేస్తానులే, రాత్రికి వచ్చి మామూలుగానే చపాతీ చేసి వెళ్ళు సరేనా అంటూనే ఇక నీవు వెళ్ళవచ్చు అని తలాడిస్తూ మాణిక్యాన్ని పంపేశాడు. నాన్న, నువ్వు ఎప్పటికీ ఊళ్ళో వాళ్ళు పంపిన అన్నం తినొద్దు, ఇంట్లోనే చేయించుకో, పొలం వెళ్తే వారితో కలిసి అన్నం తినొద్దు. కూతురు రోహిణి మాటలు గుర్తుకు వచ్చాయి. కళ్ళల్లో సన్నటి నీటి చెమ్మ. రోహిణిని చూసి 5 ఏళ్ళయ్యింది. ఫోన్లోనే కులాసాలు కబుర్లు. ఆడబిడ్డ మేలు, ప్రతివారం ఏన్నాన్నా అని నోటి నిండా అరగంట మాట్లాడుతుంది. ప్రశాంతు సుమన్లైతే పలకరింపుకు కూడా అందడం లేదు. పిల్లలు సరే, కట్టుకొని 4 పదుల కాలం కాపురం చేసిన తాళికి ఏమైంది? ఎక్కడి నుంచి వచ్చాం, ఏ మట్టి తల్లి బిడ్డలం అనేది మర్చిపోతే ఎలా? మూలాలు దాచేసే జీవితాల? జన్మనిచ్చిన పల్లెను, జీవితాన్ని పంచిన నేల పరిమళాలు తుడిచేస్తే పోయేవేనా?
పల్లె నచ్చక పల్లె జీవితం చిన్నతనంగా భావించి పిల్లలకు తోడు వారి బాగోగులు అంటూ వాళ్ళు దేశాలు పట్టుకుని తిరుగుతుంటే కంటికి రెప్పలా మనమేగా కాసు కూర్చోవాలి అనేది శకుంతల. నిజానికి పల్లెలో ఉండలేక తన పాత జీవితాన్ని పునాదుల్ని గుర్తు చేసుకొని ఇష్టం లేక పిల్లలకు తోడుగా ముగ్గురు బిడ్డలతో విలాస జీవితం గడుపుతూ ఉంది శ్రీమతి చంద్రశేఖరం. ఒకప్పుడు ఇంట్లో అందరూ ఉన్నా ఉద్యోగ బాధ్యతల మధ్య బతికేవాడు. కుటుంబాన్ని వారి బాగోగులను ఎక్కడా నిర్లక్ష్యం చేయలేదు. ఇప్పుడు ఎవరికి వారు ఉద్యోగాల్లో, సొంత కాపురాల్లో ఎక్కడెక్కడో విడిపోయారు. తను ఒంటరిగా బతుకుతున్నాడు. Retired ASP Chandrasekharam. నేలపట్టు. సముద్ర తీరాన దట్టమైన చెట్లు, అడవుల మధ్య రస్తాల వాసన సోకనంత దూరంగా విసిరేసినట్టున్న కుగ్రామం. నాగరికులు అనేదానికి వీల్లేదు. పల్లెలకు పట్టణాలకు దూరంగా ఉంది. నాగరికత నీడ పడని ఊరు. ఆ చిన్న పల్లెటూరే నేలపట్టు. 50 గడప దాటిన కుగ్రామం. దొరవారి సత్రం వెళ్లే తారు రోడ్డు కోసం 7 కిలోమీటర్లు అడ్డంగా నడవాలి. అక్కడ అందరి జీవనం ఒక్కటే. నీళ్ల కాలంలో పులికాట్ సరస్సులో చేపల వేట, మిగిలిన రోజుల్లో చెరువు దొరువుల్లో వేట. ఇదే వారి జీవనాధారం. నేలపట్టులో 3-4 తరగతుల వరకు చదివిన వారే అంతా. అది సుదూరం నడిచి వెళ్ళి. ఆ ఊర్లో తొలి డిగ్రీ పట్టా పొందిన వ్యక్తి చంద్రశేఖరం. దాని వెనుక సుబ్బయ్య, పిచ్చమ్మ పట్టుదల బోలెడంత. వారి ఒక్కగానొక్క కొడుకు చంద్రశేఖరం. చదివించాలనే మూర్ఖత్వం వారిది. మూర్ఖత్వం అని అప్పట్లో ఆ ఊరి వారి నింద లేదా బిరుదు. ఈ జీవితం నుండి వెలుగు చూడాలనే ఓ కిరణం కోసం వెతుకులాట సుబ్బయ్య, పిచ్చమ్మ దంపతులది. నేలపట్టులో అది 8వ వింత. శిక్షణ పూర్తి చేసుకుని ఇందుకూరుపేట పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్గా ఛార్జ్ తీసుకుని గ్రామానికి చేరుకున్నాడు చంద్రశేఖరం. ఒక క్షణం ఆ పల్లె గడప పోలీస్ జీపు దుమ్ముకు, ఖాకీ బట్టల వాసనకు సన్నగా వణికింది. నేల తల్లికి ముద్దు పెట్టుకుని నడిచి వస్తున్న ఎస్ఐని చూసి, పోలీసు కాదురా మన చంద్రుడే అని సన్నటి చిరుజల్లుల సందడిలో పల్లెంతా సరదాల చిత్తడి అయ్యింది. మా చంద్రుడు బిఏ అంట నేలపట్టు వాళ్ళు ఘనంగా చెప్పుకునేవారు. వారికి తెలియని అందని ఎన్నో విషయాలు చాలానే ఉన్నాయి. బిఏ కాదు పీజీ చేశాడని, నెల్లూరు చరిత్ర మీద తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో పిహెచ్డి కూడా చేశాడని ఇప్పటికీ తెలియదు. కానీ ఆ చంద్రుడే కాలచక్ర భ్రమణంలో ఎస్ఐ మాత్రమే కాదు, సిఐ, డిఎస్పి, ఏఎస్పి కూడా అయినాడని, 8 జిల్లాల్లో పనిచేసి రిటైర్మెంట్కు చివరి 2 ఏళ్లు నెల్లూరుకు వచ్చాడు.
రాష్ట్ర స్థాయిలో పొందిన గుర్తింపు, గౌరవంతో సొంత జిల్లాలోని బాధ్యతలు నెరవేరుస్తున్న విషయం ఇప్పటికీ అందరూ తెలుసుకున్నారు. నేలతల్లిని ముద్దాడి ఉద్యోగ ప్రయాణాన్ని మొదలుపెట్టిన నేలపట్టు చంద్రుడు ఊరిని మరవలేదు. 100 గడప ఉన్న తన తల్లిలాంటి ఊరి కోసం 25 ఏళ్ల కృషిని 4-5 ఏళ్లలో పూర్తి చేయగలిగాడు. సొంత ఊరు నుండి నాయుడుపేట దొరవారి సత్రానికి తారు రోడ్డు మొదలు పాఠశాల, ప్రాథమిక ఆరోగ్య సబ్ సెంటర్, పక్కా ఇళ్ళు, అన్నీ ప్రభుత్వ పథకాలు గ్రామానికి అందేలా కృషి చేయడమే కాక ప్రతి నెల సొంత ఊరిలో 2 రోజులు ప్రజలను చైతన్యపరచడం తన విధుల్లో ఒకటిగా భావించాడు చంద్రశేఖరం. నాటు పడవలు, వలల వద్ద నుంచి చెరువుకు రెండు వైపులా ఉన్న పోరంబోకు భూములను గ్రామస్తులకు కేటాయించేలా కృషి చేసి డీఫారాలు అందేలా చేశాడు. ఊరికి ఒక్కడిలా చంద్రుడు గ్రామానికి వెన్నెలా వెలుగు అయ్యాడు. 3 పదుల ఏళ్ల కృషి, ఆ నేల వైభవం ఆ ప్రాంతంలో ప్రవచనంలా మారుమోగుతోంది. దానికి అనేక కారణాలు. అభివృద్ధి మాత్రమే కాదు, ప్రతి ఇంటా చదువుకున్నవారే. గ్రామం నుంచే ఇప్పుడు రైల్వే, పోలీసు, బడిపంతుళ్ళు, ఇంజనీర్లుగా ఎదిగిన పిల్లలతో పల్లె స్వరూపమే మారింది. నేలపట్టు ఆకాశమంత సముద్రాన్ని ఇక్కడ భూమిపైన జలతివాచీగా పరిచినట్టుగా ఉంటుంది. చెట్లకు ప్రాణమిచ్చే మట్టి, మట్టిని మెత్తగా మలిచిన చెట్లు, చెట్లకి మట్టికి ఉనికినిచ్చిన పులికాట్ సరస్సు. చెట్టు, మట్టి, సముద్రం పులికాట్లకు స్థానమిచ్చిన అదే నేలపట్టు. ఒకప్పుడు మురుగు కూపం, నేడు ఆదర్శ గ్రామం. తైల సంస్కారం ఎరుగిన పల్లెసీమ నేడు ఉత్తమ పల్లె. పోరంబోకు పొలాలు పంట పొలాలు అయ్యాయి. చెరువు ఆయకట్టు కింద రెండు కార్ల జీలకర్ర మసూర్లకు వేదికయింది. ఆ డివిజన్లోనే అభివృద్ధికి దర్వాజా అయ్యింది. ప్రతి పిల్లోడు చదువుకున్న యువత కాగలిగింది. ప్రతి గడప ప్రభుత్వ ఉద్యోగి కాపురంగా నిలిచింది. దాంతో పాటు ఎర్ర చెరువు నేలపట్టుకు కలిసొచ్చిన మరో ఆయువు పట్టు అయ్యింది. అదే వలస పక్షులు. చెరువులోనే ప్రత్యేకంగా ఉన్న కడప చెట్లు నీటికి ఆసరా. ఈశాధాన్యుల హిమాలయ యాత్రల కాశీ తీర్థ ప్రయాణంలో వలస పక్షులు చేరుతూ ఉంటాయి. విశ్వసుందరి పోటీలకు పయనమైన సోయగాల్లా, విశ్వశాంతి చాటే ఆత్మీయ అతిథుల రాయబారుల్లా పులికాట్ సరస్సు ఒడ్డున వాల్తాయి. ఈ తారా పక్షులు ప్రేమయాత్రో ఆత్మీయ సంగమ ప్రయాణమో తను పుట్టిన మట్టిని ముద్దాడుతుంటాయి. ఈ పెలికాన్లు సుదూర తీర ప్రయాణ ప్రయాస తీర్చుకుంటూ ఫ్లెమింగోలు, దండయాత్రకు తరలవచ్చిన సముద్ర సైన్యంలా పెలికాన్లు, ఫ్లెమింగోలు, నారాయణ పక్షి, నీటికాకి, పాలపెట్ట, కళ్ళ కంకణాయి, ఎర్రకాళ్ళ కొంగ, నీటి కొంగ, చెకుముకు పెట్ట ఇక్కడ ఆవాసాలతో బృందావనంలా మలుచుకుంటాయి ఈ నేలపట్టుని. ఒకనాడు అలెగ్జాండర్ జయించాడు జంబూద్వీపాన్ని. ఈనాడు విదేశీ పక్షులు ముద్దాడుతున్నాయి ఈ నేల పాదాల్ని. నేల పక్షులు 6 నెలల పాటు ప్రేమమయ భక్తి భావనలే, రాధామాధవ ప్రణయవేద వేదస్నాస్వరాలే, కొత్త సృష్టి రచన రీతికి అనుక్రమణికలు. ఈ చెరువు చిరునామాగా మారుతుంది. సృష్టియాగం మదన భంగిమ అందుకనేమో పరువపు ఘుమఘుమలు, రేగడి నేలల్లో రెట్టల పరిమళం రేపటి పంటలకు శుభోదయం అవుతుంటాయి. చెరువు పొలాల గట్లలో నిండిన చెట్లు పక్షుల అరుపులతో కలిసి 10 రెట్లు పండించే పంటలు హరిత దుప్పట్లు. నేలపట్టు మహిళల జాతర చేసుకునేది ఈ పక్షుల కోసమే. గుళ్ళు గోపురాలు దేవుళ్ళు దేవతలకు కాదు, చెరువుకు కడప చెట్లకు మొక్కులు తీర్చుకుంటారు. దేశ విదేశీ పక్షులకు ఇవే ఆసరాలు. పక్షులకు స్వాగతం పలకటం ఇక్కడ జరిగే అతిపెద్ద జాతర, అదే తిరునాల. అందుకే సవినయ సాదర స్వాగత పలుకుతూ నేలపట్టు నాగేటి చాళ్లతో ఆహ్వాన గీతం పలుకుతుండటం 2 దశాబ్దాలుగా ఇక్కడ సాగుతున్న పక్షుల పండగ. ఎక్కడున్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా, చదువుల్లో ఉన్నా అందరూ ఈ పక్షుల జాతరకు, ఈ పొంగళ్ళు ఉత్సవాలకు హాజరవటం ఈ నేలపట్టు పుణ్యస్థలిగా మారుతుంది. వేడుకల్లో పాల్గొనడమే కాదు, వచ్చే ఏడాది ప్రణాళికలను రూపొందించుకోవటం, అన్ని తరగతుల వారికి, అన్ని వర్గాల వారికి, ఎవరి పనులు వారికి, ఎవరి బాధ్యతలు కర్తవ్యాలను అందరూ ఒక్క మాటగా పంచుకుంటుంటారు. అవన్నీ అమలు జరగాల్సిందే. ఈ 25 ఏళ్లుగా అదే కట్టుబాటు, ప్రతి ఒక్కరిలో అదే కసి. అందుకే నేలపట్టు గుర్తింపు, గౌరవం. దీనికి కర్త కర్మ క్రియ ఒక్కరే, చంద్రశేఖరం. ప్రతి కదలికలోనూ ఓ రాజసం. ఎక్కడివో, ఏ ప్రాంతానివో, మరే దేశానివో సరిగ్గా ఈ సీజన్లో వస్తాయి. 5-6 నెలల కాపురం చేస్తాయి. సంతతి వృద్ధి చేసుకుని వెళ్తాయి. మంచు కాలంలో ఉండలేవు. మంచు తగలక ముందే వెళ్ళిపోతాయి పెలికాన్లు. వాటి కదలికలను చూసి చంద్రశేఖరం పెదాల చిరునవ్వుల సందడి చేస్తున్నాయి. దరహాసాల నాట్యమాడుతున్నాయి. ఈ నేల మీద ఎంత ప్రేమ, నమ్మకం. టంచనుగా ప్రతి ఏడాది వేల కిలోమీటర్లు దాటుకుని, సముద్రాలు దాటుకుని ఈ నేల తల్లి ఒడిలో సేద తీరుతాయి. ఎక్కడదో ఈ విశ్వాసం, ఏమిటో ఈ నేలతో ఆత్మీయ అనురాగం సంగమం. ఈ విదేశీ పక్షులకు ఉన్న ప్రేమాభిమానాలు ఈ నేల మీద పురుడు పోసుకున్న మనుషులకు ఎందుకు లేకుండా పోయింది? చంద్రశేఖరం మనసు బాధగా మూలిగింది. ఇక్కడ పునాదులతోనే కదా ఎదిగింది. ఈ నేల తల్లి ఒడి ఎందుకు గిట్టడం లేదు? నేలపట్టు పొడ ఎందుకు పడటం లేదు? పదవీ విరమణ జరిగి ఒక్కడే నేలపట్టు గ్రామానికి చేరుకోవటం వెనుక నిర్మించుకున్న ఆశల సౌధం బీటల వారినంత వ్యధ.
డాడీ, మీరెన్నైనా చెప్పండి, చెన్నై లేదా హైదరాబాదుల్లో సెటిల్ అవ్వండి. మీరు నెల్లూరు నేలపట్టు అనటం మాత్రం మాకు మింగుడు పట్టడం లేదు. పెద్ద కొడుకు ప్రశాంత్. సొంత ఊరంటే అభిమానం కాదనను డాడీ, అంతా ట్రాష్. మేమేమో ముగ్గురు 3 దేశాల్లో స్థిరపడ్డాం. మేము రావాలన్నా పోవాలన్నా మా వసతి కూడా గమనించండి. చిన్న కొడుకు సుమంత్. అక్కడ పొలాలు, ఇళ్ళు మీ పేరుతో ఊరి అభివృద్ధికి కేటాయించండి డాడీ. అంతేగాని మీరిద్దరూ ఆ పల్లెలో ఉంటే మేము ఎలా ఇక్కడ స్థిరంగా ఉండగలం? మమ్మల్ని అర్థం చేసుకోండి డాడీ. తన ఆలోచనలను పుణికిపుచ్చుకున్న రోహిణి ఆలోచనలు కూడా గాడి తప్పాయి. మామయ్య, ఒక్క విషయం, 1వ తరగతిలో అక్షరాలు దిద్దమని, 5వ తరగతిలో గుణింతాలు దిద్దమని, డిగ్రీ పాస్ అయినా కూడా ఉండి చదువుకుంటాను, డిగ్రీ కూడా ఆ టీచరే పాఠాలు చెప్పాలంటే కుదురుతుందా? అంతే మామయ్య, ఊరు నుండి ఎదిగారు, ఎంతో చేశారు మీ వంతు. ఆ గౌరవంతోనే మనం తప్పుకుంటే గొప్పగా నిలిచిపోతాం కదా మామయ్య. అల్లుడు చైతన్య అనునయించే ప్రయత్నం. చంద్రశేఖరంలో అప్పుడే ఓ మెరుపు మెరిసింది. నిజమే, గౌరవంగా తప్పుకోవాలి, శాశ్వతంగా తప్పుకోవాలి. ఎక్కడి నుండి? ఊరి నుండే తప్పుకోవాలి. ఎలా తప్పుకోవాలి? ఊరు ఖాళీ చేసి కాదు, బొందిలో జీవం వెళ్ళిన తర్వాతనే. అప్పటికే ఓ నిశ్చయానికి, నిర్ణయానికి చేరువయ్యాడు. పిల్లలు లేకుండా, మనవళ్ళు మనవరాళ్లను చూడకుండా, వారితో ఆడుకోకుండా, జీవితాన్ని చూడకుండా, ఆస్వాదించకుండా ఆ పల్లెలో బిక్కుబిక్కుమంటూ నేను ఉండలేను. మీరు కావాలంటే వెళ్ళండి, జీవిత భాగస్వామి శకుంతల తెగేసి చెప్పింది. పదవి విరమణ తర్వాత కూడా 2-3 నెలలు అదే యుద్ధం, ఇదే చర్చ, ఇవే సమస్యలు. శకుంతల వైభోగం, చంద్రశేఖరం ఆశయం పోటీపడ్డాయి. కదులుతున్న కాలమే మన గురువు. ఎంతటి సమస్య వచ్చినా ముందుకు కదలమనే చెబుతోంది తప్ప అక్కడే ఆగిపోమ్మని చెప్పదనే విశ్వాసం చంద్రశేఖరంది. లగేజీ వాహనం పల్లెకు చేరుకుంది. వెనుక కారులో చంద్రశేఖరం ఒంటరిగా నేలపట్టుకు చేరి అప్పుడే 7 ఏళ్లు దాటింది. చంద్రుడు ఒక్కడే తార లేదని గుండెలు బోరుమన్నా ఇప్పుడు అంతా సర్దుకుపోయారు. చంద్రుడే నేలపట్టుకు వెలుగయ్యాడు. చెరువు ఒడ్డున పక్షుల కోసం పొంగళ్ళు పెడుతున్న గ్రామ మహిళలు, పిల్లలు గ్రామానికి చేరుకున్న కొత్త సందడి చప్పుళ్లతో చంద్రశేఖర్ హృదయం కోటి వెలుగులతో కాంతిపుంజం అయ్యింది. అయినా ఒక్కడే, ఆ భావన లేదు. ఊరంతా తనది, అన్నీ మన మంచికే అనుకుంటే ఆపదలో కూడా ఆత్మవిశ్వాసం పోదు. ఒక వ్యక్తి విజయం సాధించాలంటే అతని సంకల్పం గొప్పదై ఉండాలి, అతని గురి లక్ష్యం వైపు ఉండాలి, శ్రద్ధ చేసే పనిపై ఉండాలి.
ఫోన్లో పలకరింపులు, కుశలాలు సాగుతూ సాగుతూ పలచబడ్డాయి. అప్పుడప్పుడు చేసే రోహిణి కూడా పిల్లల వ్యాపకాలు, చదువు సంధ్యల ఒత్తిడి వల్లనేమో ఫోన్లో కూడా పలకరించి చాలా కాలమైంది. పిల్లలు, కోడళ్ళు, కట్టుకున్న తాళి అందరూ ఎవరికి వారు యంత్రాలైపోయారు. కానీ చంద్రశేఖరం మాత్రం ప్రేమానురాగాలు, ఆత్మీయత, అనుబంధం అన్నీ గుండె నిండా ఆస్వాదిస్తున్నాడు. ఎందుకంటే అక్కడ అతను ప్రతి ఇంటిలోనూ దీపం వెలిగించిన మకరజ్యోతిగా నిలిచాడు. పిల్లా జల్లా ఆ ఊరే కాదు, పక్క ఊరు వాళ్ళ అభిమానాన్ని కూడా పొందిన చంద్రశేఖరానికి ఏ లోటు లేదు. కానీ కాని కాలం కదా, అయినా ఇప్పటికీ లోటు లేదు. ప్రతి ఒక్కరూ నమస్కారం బాబయ్య, పెద్దయ్య దండాలు, గుడ్ మార్నింగ్ తాతయ్య, పెదనాన్న ఊరెళ్తున్నాం, సెలవులకు వస్తాం, నాకు తహసీల్దార్గా ప్రమోషన్ వచ్చింది, వీసా కన్ఫర్మ్ అయింది తాతయ్య. ఆ ఊరి వాళ్ళకే కాదు, పక్క ఊరి వాళ్లకు ఆదర్శనీయుడే. ఎందుకంటే నేలపట్టుకు వసతులు ఏర్పడటంతో పక్క దీవులు కూడా చైతన్యవంతం అయ్యాయి. అందుకే అందరికీ పూజనీయుడు. ప్రతి ఏడాది వచ్చే విదేశీ పక్షులు, వలస పక్షులు రావటం ఆగలేదు. 4-5 నెలల కాపురం చేయటము ఆగలేదు. ఆ ఊర్లో ఏం జరిగినా, ఎవరు వెళ్ళినా వచ్చినా చంద్రశేఖరానికి నమస్కరించాల్సిందే. చివరికి పక్షులు కూడా ఆ ఊరిలో భాగమే. పక్షులు తిరిగి వెళుతూ గ్రామం చుట్టూ చక్కర్లు కొట్టి వెళ్తుంటాయి. ఆ ఊరి ప్రజలు అంతే. ఊరి వారంతా చంద్రశేఖరానికి చెప్పి వెళ్లాల్సిందే, దండాలు పెట్టి వెళ్లాల్సిందే. ఆ ఊరికి ఏర్పడిన సంస్కారం అది. అదే ఆ ఊరి సంప్రదాయంగా మారిపోయింది. కానీ ఒకటే లోటు, అవన్నీ కూడా గ్రామం నడిబొడ్డున నిర్మించిన చంద్రశేఖరం విగ్రహానికి. ఎందుకంటే కాలం గొప్పది కదా.